Hi, welcome back to my channel. ఈరోజు కథ ఆటిట్యూడ్ మొగుడు 25వ భాగాన్ని వినేద్దాం. తరుణి వెళ్ళాక అలాగే తలని వెనక్కి వాల్చిన ద్రోణాకి అన్వితో గొడవ పడినప్పుడు తను ఏ తప్పు చేయలేదని చూపించిన వీడియో గుర్తొస్తుంది. మనం కూడా వాళ్ళ యానివర్సరీ రోజు నైటు ద్రోణ అన్వి డ్రింక్ చేశాక ఏమైందో చదివేద్దాం పదండి. ఇక్కడ ఇద్దరు మత్తులోనే ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ద్రోణ కోపంగా అన్వి చేతిని పట్టుకుని రూమ్లోకి తీసుకొచ్చి బెడ్పై పడేస్తాడు. అదేంటి, చరణ్ కదా అన్విని తీసుకెళ్ళింది, మరి ద్రోణ రూమ్లోకి తీసుకొచ్చాడేంటి? ద్రోణ కూడా నయనతో ఉండాలి కదా అంటే అది తర్వాత చూద్దాం, ఫస్ట్ ఇది చదివేద్దాం రండి. అన్వి మత్తుగా తూలుతూ కొంచెం కోపంగా, ఎందుకు నన్ను పడేశారు, నేనేం చేశాను అని అడిగింది. ద్రోణ కూడా మత్తులో అంతకంటే ఎక్కువగా కోపంగా వాడితో, చరణ్ ఎందుకే వచ్చావు చరణ్తో, నువ్వు వాడి దగ్గర అంత క్లోజ్గా ఉంటే నాకు కోపం రాదా, అందుకే వాడిని ఒక్కటి పీకి నేను తీసుకొచ్చాను, వాడు అసలు మంచివాడే కాదు, అయినా వాడు అలా పట్టుకుంటే వాడిని కొట్టాల్సింది పోయి సైలెంట్గా వాడి వెనకే వెళ్తావేంటి? అన్వికి తలంతా తిరుగుతుంది. ఏమో వంశీ, నాకు ఏదోలా ఉంది, నాకు ఎవరు పట్టుకున్నారో కూడా తెలీదు, కానీ నాకు వాడి స్పర్శలో ఏదో తేడా కనిపించి వదులు వదులని తోస్తున్నా కూడా వాడు అలాగే పట్టుకున్నాడు. ద్రోణ అన్వి చెప్పిన దానికి డౌట్గా అనిపించి, నువ్వు డ్రింక్ చేసావా అనేసరికి అన్వి చీతరింపుగా, యాక్ చిచి, నేను తాగడం ఏంటి, నేను తాగలేదు, నేను తాగింది జ్యూస్ ఒక్కటే అంటుండగా వామిటింగ్గా అనిపించి వాష్రూమ్లోకి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటుంది. అన్వి మాట్లాడుతూ సడన్గా వాష్రూమ్కి వెళ్ళడం చూసి ఏమైంది దీనికి ఇలా వెళ్ళిపోయింది అనుకుని తల బాగా నొప్పిగా ఉండడం వల్ల తల పట్టుకుంటాడు. ఇదేంటి, నేను తాగింది ఒక పెగ్గే కదా, ఎందుకు ఇంతలా తలనొప్పి వస్తుంది? దీన్ని అన్వీని చూస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, ఎందుకు లోపల ఏదేదో అయిపోతుంది ఏంటి అనుకుంటూ ఉండగా వాష్రూమ్ డోర్ సౌండ్ వినిపించేసరికి అటువైపు చూస్తాడు. అంతే, అన్వీని అలా చూసి బాబు ఫ్రీజ్ అయిపోతాడు. ఈ అవతారం ఏంటే, నీ ఒంటి మీద శారీ ఏది? అన్వి చిన్నపిల్ల అమాయకంగా ఫేస్ పెట్టి, అది వామిటింగ్ చేసుకున్నప్పుడు శారీ పైన వాటర్ మొత్తం పడిపోయాయి, అందుకే శారీ తీసేసా, ఈ లంగా బ్లౌజ్ పై ఉన్నాను అని తింగరగా నవ్వుతుంది. ఇది ఇలా ఉంటే నాకు చాలా కష్టంగా ఉంది, మామూలుగానే దీన్ని చూస్తే కంట్రోల్లో ఉండను, ఇప్పుడు ఇలా ఉంటే ఏం చేస్తాను అనుకుని తన షర్ట్ తీసి అన్వికి వేస్తుంటే అన్వి తనని షర్ట్ వేయనివ్వకుండా అయోమయంగా, నాకెందుకు మీ షర్ట్ వేస్తున్నారు, నాకేం వద్దు, మీ షర్ట్ నాకు లూజ్ అవుతుంది, అరే వేసుకో అంటూ బలవంతంగా తనకి షర్ట్ వేస్తాడు. బటన్స్ పెట్టబోతుంటే అన్వి కోపంగా ద్రోణ చేతులు తీసేసి, నాకేం వద్దు, నేనంటే మీకు ఇష్టం లేదు కదా, మరి నాకెందుకు వేస్తున్నారు అని షర్ట్ తీసి దూరంగా పడేస్తుంది. ఆ మాటకి ద్రోణాకి చాలా కోపం వస్తుంది. వెంటనే అన్వి పెదాలు అందుకుని తన ప్రేమను చూపిస్తాడు. ఊహించని చర్యకి అన్వి షాక్ అవుతుంది. ద్రోణ ప్రేమలో తనకి తెలియకుండానే ద్రోణ చుట్టూ చేతులు వేసి తనకి సహకరిస్తుంది. కొద్దిసేపటికి అన్వికి ఊపిరాడక ద్రోణ భుజంపై కొడుతుంది. ద్రోణ అది గ్రహించి అన్వి పెదాలను వదిలి, ఇప్పటికైనా అర్థమైందా నాకు నువ్వంటే ఎంత ప్రేమో?
అన్వి కంటి నిండా నీళ్ళతో ద్రోణాన్ని గట్టిగా హాక్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. ద్రోణ తనని ఇంకా గట్టిగా హాక్ చేసుకుంటాడు. అన్వికి చాలా హ్యాపీగా ఉంది. తన మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంది. ద్రోణాని అలాగే హాక్ చేసుకుని, నా మీద ఎంత ప్రేమ పెట్టుకొని ఎందుకు నాకు దూరంగా ఉన్నారు, అసలు ఎప్పుడు ప్రేమించారు నన్ను అని అడిగింది. ద్రోణ ఒక చేతిని అలాగే అన్వి నడుం చుట్టూ వేసి ఇంకో చేతితో తన చిన్ పట్టుకుని పైకి లేపి తన కళ్ళల్లోకి చూస్తూ, నేను నిన్ను పెళ్లి చూపుల్లోనే చూసి పడిపోయాను అని చెప్పగానే ఆశ్చర్యంగా చూస్తుంది అన్వి. ద్రోణ తనని చూసి చిన్నగా నవ్వి, ఏంటి షాక్ అయ్యావా? నేను చెప్పేది నిజం హని. మామ్ బలవంతం మీద ఇష్టం లేకుండానే పెళ్లి చూపులకు వచ్చాను. కానీ నిన్ను చూశాక నీ ప్రేమలో పడిపోయా. రూమ్లో మాట్లాడేటప్పుడు కూడా ఎందుకో మనసులో మాట బయటికి రాలేదు. నీకు ఎలా చెప్పాలో తెలియక నువ్వు బాగున్నావు, టెంప్టింగ్గా ఉన్నావని చెప్పాను. బేసిక్గా అమ్మాయిలపైన పెళ్లిపైన ఇష్టం లేకపోవడం వల్ల అందరితో నిన్ను ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పమన్నాను. కానీ నువ్వు నాకు భయపడకుండా ధైర్యంగా నాకు ఈ పెళ్ళి ఇష్టమే అని చెప్పావు చూడు, అప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది. యాక్చువల్గా పెళ్ళి అప్పుడే వద్దు అనుకున్నాను, ఎందుకంటే నీ గురించి నాకు, నా గురించి నీకు పూర్తిగా తెలియాలని. కానీ అప్పుడే నాకు ఫోన్ వచ్చింది అని బయటికెళ్ళి ఆ చరణ్ గారితో మాట్లాడాను. వాడు ఆ చెత్త ఫెలో, వాడు చెత్త ఫెలోగాడు నిన్ను వాడు సొంతం చేసుకుంటానని నాకే వార్నింగ్ ఇచ్చాడు. అప్పుడు నీ లైఫ్ ఎక్కడ వాడి చేతిలో స్పాయిల్ అవుతుందో అని త్వరగా మ్యారేజ్ని ఫిక్స్ చేయించాను. నీ పర్మిషన్ లేకుండా పెళ్ళి ఫిక్స్ చేశానేమో అనిపించింది. అందుకే నిన్ను కలిసి నీతో మాట్లాడదామని డ్యాన్స్ స్కూల్కి వచ్చాను. ఆ రోజు నువ్వు చున్నీ సరి చేసుకుంటూ వస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోయా. నీ నుండి చూపు తిప్పుకోలేకపోయాను. ఎక్కడ కంట్రోల్ తప్పుతానో ఏమో అని కంట్రోల్ చేసుకుని లేని కోపాన్ని బయటికి తెచ్చి కోపంగా ఉన్నట్టు యాక్ట్ చేశాను. నిన్ను చూస్తే చాలు ఏదో తెలియని ప్రశాంతత, అది ఎందుకో తెలీదు. రెస్టారెంట్కి వెళ్ళాక చరణ్ గాడి గురించి అడుగుదామని మర్చిపోయా. నిన్ను చూస్తూ ఉండిపోయా. తర్వాత గుర్తొచ్చినా ఎందుకో అడగలేకపోయాను. అందుకే పెళ్లి టాపిక్ ఎత్తాను. నేను చెప్పిన దానికి రివర్స్లో ఎందుకు చెప్పావు అని అడిగా. నీ మనసులో ఏముందో తెలుసుకుందామని. కానీ నువ్వు స్ట్రైట్గా మీరు నాకు నచ్చారు, మీ యాటిట్యూడ్ నచ్చిందని చెప్పావు చూడు, అప్పుడు నీ స్ట్రైట్ ఫార్వర్డ్కి పడిపోయాను. నువ్వు వంశీ అని పిలిచేసరికి షాక్ అయ్యా. నా పూర్తి పేరు నీకెలా తెలుసు అనుకున్నా. నువ్వు వంశీ అని పిలుస్తుంటే నాకు ఏదోలా ఉండేది, ఆ పిలుపు ఇక్కడికి చేరేది అంటూ అన్వి చేతిని తీసుకుని తన గుండెపై పెట్టుకుంటాడు. అన్వి మైండ్ పనిచేయట్లేదు ద్రోణ ఇచ్చిన షాక్కి. అలాగే షాక్లో ద్రోణ చెప్పేది వింటుంది, కానీ తనకి మాటల్లో చెప్పలేని సంతోషంగా ఉంది. మళ్ళీ ద్రోణ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. చాలా కంట్రోల్ చేసుకునేవాణ్ణి, నువ్వు అలా వంశీ అని ముద్దుగా పిలుస్తుంటే కానీ కంట్రోల్ చేసుకుని నీతో కోపంగా మాట్లాడాను. వంశీ వంశీ అని పిలవద్దని, కానీ నువ్వు వినకుండా అలాగే పిలిచి వెళ్ళబోతుంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక నిన్ను నా వైపుకి లాక్కొని కోపంగా మాట్లాడాను. నీ కళ్ళల్లో ఏదో మాయ ఉందే, అదే నన్ను ఇలా తయారు చేసింది. నువ్వు పిలిచేసరికి తేరుకొని నిన్ను చూడలేక అక్కడి నుండి వెళ్ళిపోయాను.
పెళ్ళికి నా సంతోషం కోసం నా చెల్లిని రప్పించావు చూడు, అప్పుడు ఇంకా పడిపోయా. ఎందుకో అప్పుడు అనిపించింది, ఈ జన్మకే కాదు జన్మ జన్మలకి నువ్వే నా భార్యగా రావాలని. అప్పగింతలప్పుడు నువ్వే ఏడుస్తుంటే నాకు నచ్చలేదు, మనసంతా పిండేసినట్టయింది. అప్పుడే అనుకున్నా లైఫ్లో నీ కంట్లో నీళ్లు చూడొద్దని. అందుకే నువ్వు ఏడ్చినప్పుడు నాకు ఏడుపంటే చిరాకని, నా ముందు ఏడవకూడదని అనేవాణ్ణి. గృహప్రవేశం చేసేటప్పుడు ఇద్దరిని పేర్లు చెప్పి లోపలికి రమ్మన్నప్పుడు నీ ఫేస్ చూసా. నువ్వు నవ్వుతున్నా లోపల బాధ కనిపించింది. నీ కాళ్ళు ఎక్కడ నొప్పి పుడతాయో అని కోపం వచ్చింది. నువ్వు నా పూర్తి పేరు చెప్పినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా? నాకు నా పూర్తి పేరు నీకు ఎలా తెలిసిందో తెలుసుకుని నీ తెలివికి నా మనసులోనే నేనే మురిసిపోయాను. నీకు ముద్దు పెడతా అంటే నువ్వు నన్ను చూసి కన్ను కొట్టినప్పుడు నీలో అల్లరి చూసి నవ్వుకున్నా. నాలో అల్లరి కూడా చూపించాలనుకుని నువ్వు తినిపిస్తున్నప్పుడు నీ వేలిని కొరికాను. నువ్వు కంగారు పడడం చూసి చిన్నగా నవ్వుకున్నాను. తర్వాత దేవుడి దగ్గర కాలు స్లిప్ అయి నీపై పడ్డాను. అప్పుడు నీ కళ్ళలో ఏదో మాయ నన్ను కంట్రోల్ తప్పేలా చేసింది. ఎక్కడ నీకు ముద్దు పెడతానో ఏమో అని ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాను. నిన్ను శాంతి ముహూర్తం గురించి అడిగినప్పుడు నువ్వు సిగ్గుపడ్డావు చూడు, అప్పుడు నా మనసు గిలిగింతలు పెట్టింది. నువ్వు ఫస్ట్ నైట్ గురించి చెప్పగానే ఎందుకో నా మనసు అంగీకరించలేకపోయింది. అది అమ్మాయిలపై నాకున్న బ్యాడ్ ఇంప్రెషన్ కావచ్చు. నువ్వు పాల గ్లాస్ చేతిలో పట్టుకొని రూమ్లోకి వచ్చినప్పుడు అసలు నీ నుండి చూపు తిప్పుకోలేకపోయాను. ఎందుకో నిన్ను టీజ్ చేయాలనిపించింది. అందుకే నిన్ను కాలు పట్టమని చెప్పాను. కానీ అప్పుడు నువ్వు నీ మనసులో అన్నమాట నాకు వినిపించింది. ఆ రోజు నుండి నీ మనసులో అనుకున్న ప్రతి మాట నాకు వినిపించేది. నువ్వు చిన్నపిల్లల ఎక్స్ప్రెషన్ పెట్టి మాట్లాడుతున్నప్పుడు ముద్దొచ్చేదానివి తెలుసా? మన సెకండ్ నైట్కి నిన్ను గోడ కుర్చీ వేయించాను గుర్తుందా? అప్పుడు నీకన్నా ఎక్కువగా నాకు బాధగా అనిపించింది. నువ్వు పడుకున్నాక నీ కాలు పట్టాను. కానీ తెల్లారి గుడిమెట్లు ఎక్కడానికి నువ్వు ఇబ్బంది పడుతుంటే బాధగా అనిపించింది. అందుకే నిన్నెత్తుకోవడానికి ఎక్కువగా అభ్యంతరం చెప్పలేదు. థర్డ్ నైట్ కూడా నువ్వు పడుకున్నప్పుడు నీ కాలు ఇంకా నొప్పి తగ్గలేదని గ్రహించి మళ్ళీ నీ కాలు పట్టాను. నిన్ను టీజింగ్ చేయాలి, ప్రేమగా చూసుకోవాలి, కేర్ తీసుకోవాలనిపించేది. కానీ ఎక్కువగా టీజింగ్ చేయాలనిపించేది. అందుకే పనిష్మెంట్స్ అంటూ నిన్ను అనుకునేవాడిని. నీతో డ్యాన్స్ చేస్తున్నప్పుడు మనసులో తెలియని అలజడి, దాన్ని ఎలా చూపించాలో తెలియక కోపంగా చూపించాను. నువ్వు డ్యాన్స్ స్కూల్కి వెళ్ళొద్దు అని చెప్పి స్టోర్ రూమ్ క్లీన్ చేయమని చెప్పాను. అది నీ ఓపిక ఎంతుందో చూద్దామని అలా చేశాను. ఎందుకు నేను పంపించలేదో తెలుసా? ఆ చరణ్ గాడి నీడ కూడా నీపై పడడం నాకు ఇష్టం లేదు, అందుకే అలా చేశాను. నువ్వు నా ఫోటోని అడ్డం పెట్టుకుని నన్ను టీజ్ చేస్తుంటే నాకు భలే సరదాగా అనిపించింది. నువ్వు ఈ ద్రోణాకి తగ్గ భార్యవి అనుకున్నాను. నువ్వు వర్క్ పర్ఫెక్ట్గా చేయడం చూసి నాకు ఆశ్చర్యం వేసింది, హ్యాపీగా కూడా అనిపించింది. మనకి తెలిసిన వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అమ్మాయిలందరూ నన్ను చూడడం, నువ్వు చూసి ఉడుక్కోవడం నచ్చి ఎంత ఎంజాయ్ చేశానో తెలుసా? తర్వాత నువ్వు ఐస్ క్రీమ్ తింటున్నప్పుడు కుర్రాలు నేను కామెంట్ చేయడం విని కోపం వచ్చింది. నేను వాళ్ళని కొడితే నువ్వు భయపడతావేమో అని కూల్గా డీల్ చేశా. ఇంటికి వచ్చాక ఫ్రాక్లో నిన్ను చూసి ఎక్కడ కంట్రోల్ తప్పుతానో అని నిన్ను చిన్నపిల్లలా ఉన్నావని టీజ్ చేశాను. రోజు నేను పడుకున్నాక నువ్వు నా నుదుటిపై ముద్దు పెట్టడం నాకు తెలుసు.
నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నువ్వు ఏడుపుని కంట్రోల్ చేసుకోవడం నాకు తెలుసు. అలాంటి సిచ్యువేషన్లో నిన్ను గట్టిగా హగ్ చేసుకోవాలనిపించింది. పక్కింటి ఆవిడ నిన్ను అనేసి మాటలు అన్నప్పుడు నాకు కోపం వచ్చి ఆవిడ్ని కడిగి పడేశాను. రూమ్లో నన్ను వెనక నుండి గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చినప్పుడు నా గుండె మెలిపెట్టినట్టు అయింది. అప్పుడు అర్థమైంది ఆవిడ అన్న మాటలకి నువ్వెంత బాధపడ్డావు అని. నన్ను బ్లాక్మెయిల్ చేసి గుడికి తీసుకెళ్ళావు. అక్కడ నా చేతనే పూలు కొనిపించి నీ తల్లో పెట్టించుకోవడం, నన్ను టీజింగ్ చేయడం నాకు చాలా నచ్చింది. అది కూడా నువ్వు నన్ను ఎవరు టీజ్ చేయలేదు తెలుసా? అలాంటిది నువ్వు చేసావు. దేవుడిపై ఒపీనియన్ కూడా మార్చావు. ఏ ఫోటోని అడ్డం పెట్టుకుని నన్ను టీజ్ చేసావో అది నాకు దొరికి నీకు పనిష్మెంట్ ఇచ్చాను నన్ను హగ్ చేసుకోమని. అప్పుడు నా ఫీలింగ్స్ నీకు తెలుస్తాయేమో అనుకున్నాను, కానీ నువ్వు భయంతో తెలుసుకోలేకపోయావు. కొద్దిసేపటికి నాకు తెలియకుండానే నీ చుట్టూ చేతులు వేశాను. నాకు నీ ఒడిలో పడుకోవాలంటే చాలా ఇష్టం, అందుకే నన్ను రాక్షసుడు అంటావా అని నీకు దానికి పనిష్మెంట్ అని నీ ఒడిలో పడుకున్నాను. నేను రూమ్లోకి వచ్చేసరికి నీ చెల్లితో మాట్లాడుతున్నావు. నేను ఏదో టైప్ అనగానే నా ఈగో హర్ట్ అయింది. కోపం వచ్చి ఆ కోపంలో ముద్దు పెట్టేశాను. నీ కన్నీళ్ళు నా చేతిపై పడగానే నేనేం చేశానో గుర్తొచ్చి నిన్ను ఫేస్ చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఈరోజు మన యానివర్సరీ అని నాకు ఎప్పుడో తెలుసు, అందుకే నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఈవినింగ్ గిఫ్ట్ పంపించాను. అలాగే ఈరోజు నీకు ప్రపోజ్ చేద్దామనుకున్నాను, కానీ ఏమైందో తెలీదు. ఇందాకటి నుండి మత్తుగా ఒళ్ళంతా ఏదోలా ఉంది. నేను తాగింది ఒక పెగ్గే మాత్రమే, కానీ ఫుల్ ఎక్కినట్టుగా ఉంది. నిజం చెప్పనా, నిన్ను ఏదేదో చేసేయాలనిపించింది అని చిన్నగా బ్లష్ అయ్యి అన్వి వైపు చూస్తాడు. అప్పటి వరకు ద్రోణ తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తుంటే ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు వింటున్న అన్వికి ద్రోణ లాస్ట్లో తనని ఏదేదో చేసేయాలని చెప్పిన మాటకి తేరుకొని ఏం చేయాలని ఉంది అంటూ ద్రోణ సిగ్గుపడడం చూసి చిన్నగా నవ్వుకొని సిగ్గుపడింది. ద్రోణ అన్విని హగ్ చేసుకుని నిన్ను హగ్ చేసుకోవాలని, అన్వి మెడవంపుల్లో ముద్దు పెట్టి నిన్ను ముద్దు పెట్టుకోవాలని అంటూ ఇంకా దగ్గరికి తీసుకుని తన కళ్ళలోకి చూస్తూ I love you honey అంటాడు. అన్వి సిగ్గుపడుతూ కనురెప్పలు వాల్చేసి మళ్ళీ ద్రోణ కళ్ళలోకి చూస్తూ, మీరు ఇంతలా నన్ను ప్రేమిస్తున్నారని నేను ఎప్పుడూ అనుకోలేదు. పిచ్చిదానిలా మీ ప్రేమను గుర్తించలేకపోయాను. మిమ్మల్ని పెళ్లి చూపులో చూసే ప్రేమించానండి. ఇన్ని రోజులు మీ ప్రేమ కోసం తప్పించాను, కానీ ఈరోజు మీ ప్రేమను చూశాక మాటలు రావట్లేదు. I love you, I love you Vamsi అని ద్రోణ మెడ చుట్టూ చేతులు వేసి హగ్ చేసుకుంటుంది. ద్రోణ తనని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అన్వి అలాగే హగ్ చేసుకుని, వంశీ నాకు ఒక మాట ఇస్తారా? నాకు జీవితాంతం తోడుగా ఉంటూ మీ ప్రేమని పంచుతారా అని అడిగింది. ద్రోణ తనని వదిలి తన చేతిని చేతుల్లోకి తీసుకుని నిన్ను నా ప్రాణంలా నా ఊపిరిగా చూసుకుంటా అని తనకి హామీ ఇస్తున్నట్టు చేతిపై ముద్దు పెడతాడు. అన్వి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ద్రోణ మెడ చుట్టూ చేతులేసి ముద్దు పెడుతుంది. ద్రోణ తన ఫేస్ని రెండు చేతుల్లోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి కళ్ళపై ముద్దు పెడతాడు. అన్వి సిగ్గుగా అనిపించి తనని విడిపించుకుని వెళ్ళబోతుంటే ద్రోణ తన చేతిని పట్టుకుని తన మీదకి లాక్కుంటాడు. అన్వి సిగ్గుతో తలెత్తదు. ద్రోణ తన చిన్ని పైకి లేపి తన కళ్ళలోకి చూస్తూ పెదాలు అందుకుంటాడు.
ద్రోణ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. అవును, నాకు ఆ రోజు నైట్ ఏం జరిగింది, ఎందుకు గుర్తులేదు అనుకుని ఆలోచిస్తాడు. కానీ తనకి తలనొప్పి రావడం తప్ప ఏమీ గుర్తుకు రావట్లేదు. అలా అనుకుని ఇంకా ఏదో ఆలోచిస్తున్నాడు. కొద్దిసేపటికి ఏదో తట్టినట్టు వీడియో స్టార్టింగ్లో హనీ చరణ్ దగ్గర ఉందని హనీపై ఫైర్ అయ్యాను, నేను తీసుకొచ్చాను కాబట్టి సరిపోయిందని కూడా అన్నాను కదా, ఏమై ఉంటుంది? ఆ రోజు నైట్ ఏదో జరిగింది, చరణ్ ఏదైనా ప్లాన్ చేశాడా అనుకోగానే తన కోపం పీక్స్కి వెళ్ళిపోయింది. అవును, వాడే ఏదో చేశాడు అనుకుని దర్శికి కాల్ చేసి రమ్మంటాడు. 2 మినిట్స్ తర్వాత దర్శి తన రూమ్కి వస్తాడు. ద్రోణ కాల్ చేశావు ఏంటి అని అడిగాడు. దర్శి, నాకు మా యానివర్సరీ రోజు ఉన్న మొత్తం ఫుటేజ్ కావాలి. సరే ద్రోణ అని వెళ్ళిపోతాడు దర్శి. ద్రోణ ఆలోచిస్తూ పక్కకు చూడగానే తనకి యానివర్సరీ రోజు అన్వికి తను గిఫ్ట్గా పంపించిన టెడ్డీ కనిపిస్తుంది. అది చూడగానే తను లేటుగా వచ్చిన రోజు అన్వి తనకు తెలియకుండానే ఆ టెడ్డీని హాక్ చేసుకుని పడుకోవడం గుర్తొస్తుంది. ద్రోణ టెడ్డీని తీసుకుని బెడ్పై పడుకొని, హనీ, ఇన్ని రోజులు నిన్ను హాక్ చేసుకుని పడుకోవడం అలవాటయింది, నిన్ను చాలా మిస్ అవుతున్నానే, నా మీద నీకు కోపం పోలేదారా, నిన్ను గట్టిగా హాక్ చేసుకుని పడుకోవాలని ఉందే, మా అమ్మ కూడా నాతో మాట్లాడట్లేదు, త్వరగా వచ్చేయివే, ఒక్కనే పడుకోలేను, నా వల్ల కాలేదే అనుకుని టెడ్డీలో అన్విని ఊహించుకుని దాన్ని హాక్ చేసుకుని పడుకుంటాడు. తరుణి బలవంతం మీద తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటాడు ద్రోణ. అప్పటికే అందరూ కూర్చుని తన కోసం వెయిట్ చేస్తుంటారు. తరుణి తనకి వడ్డించి తినన్నయ్య అని తను కూర్చుంటుంది. ద్రోణకి తినాలని అస్సలు లేదు. తనకి అన్వి చెప్పిన మాటలు గుర్తొస్తాయి. మీకు నేను మాత్రమే వడ్డించాలి, మీరు తిన్నాక నేను తినాలి అన్న మాట గుర్తుకు రాగానే ప్లేట్లో చేయి కూడా పెట్టకుండా ఫాస్ట్గా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతాడు. అందరూ ద్రోణ వెళ్ళిన వైపే బాధగా చూస్తారు. ద్రోణ టెర్రస్ పైకి వెళ్ళి సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకొని వెనక్కి వాళ్తాడు. తనకి అక్కడే అన్వితో చేసిన అల్లరి గుర్తొస్తుంది. కొద్దిసేపటికి తన పక్కన ఎవరో ఉన్నట్టు అనిపించి కళ్ళు తెరిచి పక్కకు చూస్తాడు. తనకి చక్రవర్తి గారు కనిపించేసరికి తన వైపు చూస్తాడు. చక్రవర్తి గారు తనని గమనించి గ్లాస్ని తన దగ్గరికి జరుపుతారు. గ్లాస్ జరిపిన సౌండ్కి గ్లాస్ వైపు చూస్తాడు ద్రోణ. నీకోసమే ద్రోణ నేను తీసుకొచ్చింది, ఇది తాగితే బాధ తగ్గుతుంది అంటారు కదా అంటూ ముందు మందు గ్లాస్ని ద్రోణకి ఇంకా దగ్గరగా జరుపుతాడు. ద్రోణ ఆ గ్లాస్ని పక్కకి తోస్తూ నో డాడ్, హనీకి నచ్చదు అంటాడు. చక్రవర్తి గారు ఆశ్చర్యంగా చూస్తారు. తను రోహిణి ఎంత చెప్పినా వినలేదు, ఇప్పుడు అన్వీకి నచ్చదని మానేశాడు అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ అంతలోని బాధగా అనిపించి, బాధపడకురా, అన్వీకి నీ మీద కోపం పోయి త్వరలో నీ దగ్గరకు వస్తుంది. ద్రోణ సైలెంట్గా చక్రవర్తి భుజంపై తలపెట్టి కళ్ళు మూసుకుంటాడు. ద్రోణ బాధపడుతున్నాడు. చక్రవర్తి గారు గ్రహించి తన తల నిమురుతారు. ద్రోణ రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటే అక్కడికి దర్శి వస్తాడు. ద్రోణ, మీ యానివర్సరీ రోజు జరిగిన వీడియో అడిగావు కదా, ఇదిగో అంటూ పెన్ డ్రైవ్ చూపిస్తాడు. దాన్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేయి అన్న ద్రోణ మాటకి దర్శి ల్యాప్టాప్కి పెట్టి వీడియో ఆన్ చేస్తాడు. ద్రోణ వీడియోని చూస్తూ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వీడియో కట్ చేసి ఫంక్షన్ స్టార్ట్ అయినప్పటి నుండి పెట్టు అనగానే దర్శి అలాగే చేస్తాడు. ఫంక్షన్ స్టార్ట్ అవ్వడం, అందరూ వచ్చి ద్రోణ అన్వికి విషెస్ చెప్పడం, తర్వాత ఇద్దరు ఒంటరిగా కూర్చోవడం చూస్తారు.
ద్రోణకి ఏదో కనిపించి దర్శి అటువైపు జూమ్ చేయని చెప్పగానే దర్శి అలాగే చేస్తాడు. అక్కడ నైనా చరణ్ కనపడగానే ఇద్దరు షాక్ అవుతారు. ద్రోణ అనుమానం నిజమవుతుంది. కోపంగా వాళ్ళని చూస్తాడు. అలాగే వీడియో వైపు చూస్తాడు. చరణ్ ఒక సర్వెంట్తో ఏదో మాట్లాడుతూ ఒక ప్యాకెట్ డ్రగ్ తనకిచ్చి ద్రోణ వైపు చూపించి ఇంకా ఏదో మాట్లాడుతూ అన్వి వైపు చూపిస్తాడు. తన పక్కనే నైనా కూడా ఉంటుంది. అదే సర్వెంట్ ఆ ప్యాకెట్ని డ్రింక్లో కలిపి ద్రోణాకి ఇవ్వడం, కూల్ డ్రింక్లో డ్రింక్ కలిపి అన్వీకి ఇవ్వడం. కొద్దిసేపటికి ద్రోణ అన్వి పడబోతుంటే ద్రోణాని నైనా అన్వీని చరణ్ పట్టుకోవడం చూసి ద్రోణ పిడికిలు బిగిస్తుంది. ద్రోణ ఆ ప్యాకెట్ని చూస్తుంటే డ్రగ్లా ఉంది కదా అంటూ ఆశ్చర్యంగా అడుగుతాడు దర్శి. డ్రగ్లా ఉండడం ఏంట్రా, అది డ్రగ్గే అంటాడు ద్రోణ కోపంగా. చరణ్ అన్వీని నైనా ద్రోణాని ఇంట్లోకి తీసుకుని వెళ్తారు. ద్రోణ కొంచెం కాన్షియస్లోకి వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి తనకి నైనా కనిపిస్తుంది. అంతే, కోపంగా తనని నువ్వు అంటూ దూరంగా తోసేస్తాడు. నైనా కింద పడిపోతుంది. ద్రోణ కోపంగా అరిచేసరికి భయంగా తనని చూస్తుంది. అప్పుడే చరణ్తో ఉన్న అన్వి మత్తులో మెల్లిగా నన్ను వదులు అంటున్నా వదలకుండా పట్టుకుని వస్తున్న చరణ్ని చూసిన ద్రోణ కోపంగా అన్విని తన వైపుకి లాక్కుని వాడిని ఒక్కటి పీకుతాడు. ద్రోణ కొట్టిన దెబ్బకి నైనా పక్కకి పడుతుంది. ద్రోణ కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతుంటే ద్రోణ వాళ్ళని ఏం చేస్తాడో ఏమో అని భయంగా లేచి అక్కడి నుండి పారిపోతారు. నన్ను నా భార్యని లొంగ తీసుకోవాలని చూస్తారా, చంపేస్తాను మిమ్మల్ని అంటూ ముందుకు వెళ్ళబోతూ తన చేతిలో అన్విని చూస్తాడు. నీకేం కానివ్వను అని అనుకుని ఆక్ చేసుకుంటాడు. మళ్ళీ అంతలోనే చరణ్ చేతిలో తనని చూడగానే కోపం వచ్చి రూమ్లోకి తీసుకెళ్తాడు. అంతా చూసి దర్శి పక్కకి చూడగానే ద్రోణ ఎర్రబడిన కళ్ళతో చేతిని పిడికిలి ఇంకా బిగించుతూ కనిపిస్తాడు. దర్శి తనని అలాగ చూడగానే భయపడిపోతాడు. ఏదో మాట్లాడబోతుంటే ద్రోణ అక్కడి నుండి వెళ్ళబోతాడు. ద్రోణ ఏం చేస్తాడో ఏమో అని భయపడి తన చేతిని పట్టుకుంటాడు. ద్రోణ కోపంగా దర్శి చేయి వదులు అంటాడు. ద్రోణ వాయిస్కి దర్శి బెదిరిపోతాడు. కానీ ధైర్యం తెచ్చుకొని, ద్రోణ ప్లీజ్, ఇప్పుడు నువ్వు కోపడాల్సిన టైం కాదు, నా మాట విను. నువ్వు ఆవేశంలో ఏ నిర్ణయం తీసుకున్నా అది నీ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇప్పుడు నువ్వు వాళ్ళ గురించి కాదు, వదిన గురించి ఆలోచించు. తనని ఎలా కన్విన్స్ చేసి ఇంటికి తీసుకురావాలో చూడు. దర్శి వదిన అని పేరు ఎత్తగానే ద్రోణ కోపం పోయి నార్మల్ అవుతాడు. ద్రోణ కొద్దిసేపటికి కూలై, దర్శి వాళ్ళు ఆ చరణ్ నైనా ఎక్కడున్నారో తెలుసుకో, నాకు పక్కా ఇన్ఫర్మేషన్ కావాలి, అలాగే నాకు ఇచ్చిన డ్రగ్ ఏంటో తెలుసుకో. అలాగే ద్రోణ, నేను చూసుకుంటాను, కానీ నువ్వు ఆవేశపడకు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ద్రోణ ఫోన్లో కూర్చొని అన్వి పిక్ని చూస్తూ, సారీరా, నిన్ను అనుమానించి చాలా తప్పు చేశాను అని పిక్ని ముద్దు పెడతాడు. ఆ ఇద్దరు ఆ చరణ్ నైనా చేసిన పనికి నాకు గుర్తులేక నిన్ను అనుమానించాను, మన బేబీ దూరం అవ్వడానికి కారణమయ్యాను. ఆ చరణ్ నైనా చేసిన దానికి వాళ్ళకి మామూలుగా టార్చర్ పెట్టను, మన లైఫ్ని నాశనం చేయాలనుకున్నారు. ఆ రోజు నేను కాన్షియస్లోకి రాకపోయి ఉంటే ఇద్దరి జీవితాలు నాశనం అయ్యాయి, ఒకరికి ఒకరం తలెత్తుకొని చూసుకునే వాళ్ళమే కూడా కాదు అనుకుని అలాగే పిక్ని చూస్తూ అన్వి గురించి ఆలోచిస్తున్నాడు ద్రోణ.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.